నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. భారతదేశంలో విద్యుత్ ఉత్పత్తి రంగంలో ఒక కీలక మార్పు చోటు చేసుకోబోతోంది. దేశంలో అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి సంస్థ NTPC అణు విద్యుత్ రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యింది. 700, 1000, 1600 మెగావాట్ల సామర్థ్యంతో కొత్త అణు విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి NTPC ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో అనువైన ప్రాంతాలను గుర్తించడానికి NTPC నిపుణుల బృందం పరిశీలనలు ప్రారంభించినట్లు సంస్థ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఈ ప్రాజెక్టులు అమల్లోకి వస్తే దేశంలో పెద్ద ఎత్తున శుద్ధంగా, స్థిరంగా విద్యుత్ ఉత్పత్తి చేసే సామర్థ్యం పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. NTPC ఇప్పటికే పునరుత్పాదక శక్తి, థర్మల్ పవర్, హైడ్రో ప్రాజెక్టులతో దేశవ్యాప్తంగా పనిచేస్తోంది. ఇప్పుడు అణు విద్యుత్ రంగంలో అడుగుపెట్టడం ద్వారా భవిష్యత్తులో విద్యుత్ అవసరాలను తీర్చడంలో కీలక పాత్ర పోషించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రత్యేకించి 2047 నాటికి మొత్తం 30,000 మెగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలన్నది NTPC ప్రధాన లక్ష్యం. ఈ ప్రాజెక్టులలో భాగంగా ఏర్పాటు చేయనున్న ప్రతి అణు విద్యుత్ ప్లాంట్ ఖర్చు కూడా గణనీయమే. 1000 మెగావాట్ల సామర్థ్యం గల అణు ప్లాంట్ నిర్మాణానికి సుమారు 20,000 కోట్ల వరకు వ్యయమవుతుందని అంచనా. అంటే 1600 మెగావాట్ల ప్లాంటుకు దాదాపు 30,000 కోట్లకు పైగా ఖర్చవుతుంది. అంత భారీ బడ్జెట్ ఉన్నప్పటికీ ఈ ప్రాజెక్టులు దేశ భవిష్యత్ విద్యుత్ భద్రత కోసం అత్యవసరం కావడంతో పెట్టుబడులు పెట్టడానికి NTPC ముందుకొస్తోంది. ప్రస్తుతం దేశం మొత్తం వేగంగా అభివృద్ధి చెందుతోంది. పరిశ్రమలు, రవాణా, నివాస అవసరాలు ఇలా అన్నీ కలగలిసి విద్యుత్తుకి డిమాండ్ ఏటా భారీగా పెరుగుతోంది. స్తోత్రాలను పెంచుతున్నప్పటికీ అవి 24 గంటలు నిరంతరంగా సరఫరా చేయలేని పరిస్థితి ఉంది. గాలివానలు, సూర్యరశ్మి ఇవి నిరంతరం లభించవు. ఈ నేపథ్యంలో అణు విద్యుత్ అత్యంత విశ్వసనీయమైన శక్తి మూలంగా గుర్తించబడుతోంది. అణు విద్యుత్ ప్లాంట్లు 24 గంటలు నిరంతరంగా, స్థిరంగా, భారీ నాణ్యత గల విద్యుత్ సరఫరా చేయగలవు. పర్యావరణ కాలుష్యం కూడా చాలా తక్కువ. అందుకే ప్రపంచంలోని అనేక అభివృద్ధి చెందిన దేశాలు అణు విద్యుత్తుపై మరింత ఆధారపడుతున్నాయి. NTPC చేపట్టబోతున్న ఈ భారీ ప్రాజెక్టులు అమల్లోకొస్తే భారత్ కూడా ప్రపంచంలో అణు విద్యుత్ ఉత్పత్తిలో ముందంజలో నిలుస్తుందని అంచనా. ప్రత్యేకించి 2047 లక్ష్యాన్ని సాధిస్తే భారత్ తన శక్తి అవసరాల్లో అత్యధిక భాగాన్ని స్వంత అణు విద్యుత్తుతోనే సమకూర్చుకోగలదు. ఈ ప్లాంట్లు ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనే దానిపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. భూసేకరణ, నీటి వనరులు, భద్రతా ప్రమాణాలు, అంతర్జాతీయ అణుశక్తి మార్గదర్శకాలు ఇలా అన్నీ పరిశీలించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటారు. ఈ ప్రాజెక్టులు ప్రారంభమైతే సంబంధిత రాష్ట్రాల్లో భారీగా పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు, అభివృద్ధి ఇలా అన్నీ అనుకున్నట్టుగానే అభివృద్ధి చెందుతాయి. NTPC అణు ప్లాంట్లతో భారత శక్తి రంగంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుందని నిపుణులు అంటున్నారు.